భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి అధ్యక్షతన ఆదివారం సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి వాకాటి నారాయణరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు అయ్యప్పగుడి దగ్గర నుంచి బైక్ ర్యాలీతో రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ బస్సు బయలుదేరి Vedayapalem government hospital, R T C, V R C మీదుగా హరనాథపురం జంక్షన్ కు చేరుకుంటుందన్నారు. అలాగే విగ్రహావిష్కరణ మరియు బహిరంగ సభ జరుగుతుందన్నారు.
ఈరోజు పత్రికా విలేకరుల సమావేశానికి చేసినటువంటి నాయకులు యశ్వంత్ సింగ్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా సుమంత్ రెడ్డి గారు, టీటీడీ ఢిల్లీ బోర్డు మెంబరు, అదేవిధంగా రవిచంద్ర రవిచంద్రారెడ్డి గారు, నేషనల్ స్పోర్ట్స్ పర్సన్ వాకాటి నారాయణ రెడ్డి గారు, ఎక్స్ ఎమ్మెల్సీ, అదేవిధంగా రాష్ట్ర స్పోక్స్ పర్సన్ మండల ఈశ్వరయ్య గారు, జనరల్ సెక్రటరీ మాల్యాద్రి గారు, అదేవిధంగా సుబ్బారావు గారు, ఓబీసీ మోర్చా నాయకులు మిథుల ప్రసాద్, మామిడాల వెంకటేశ్వరులు, అదేవిధంగా శ్రీనివాసరెడ్డి ఈ కార్యక్రమంలో ఉండడం జరిగింది. ఈరోజు ఏదైతే రేపు ఉదయం అటల్ బిహారీ వాజ్పేయి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రాంతాన్ని, ప్రాంగ సభా ప్రాంగణాన్ని పరిశీలించడానికి ఇచ్చేసినటువంటి వాకాటి నారాయణ రెడ్డి గారిని, నారాయణ రెడ్డి గారు ఇప్పుడు మనం ఉద్దేశించి ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి కూడా మనందరితో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు వాకాటి నారాయణ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం. ఈ రోజున మన అటల్ బిహారీ వాజ్పేయి గారు వంద సంవత్సరాలు ఆయన జీవిత చరిత్రని అందరూ కూడా చదువు చూసిన తర్వాత మా అధ్యక్షుడు జిల్లా మా జిల్లా అధ్యక్షుడు కావచ్చు, అట్లాగే మా రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి మాధవ్ గారు పిలుపు మేరకు అన్ని దగ్గరలో కూడా ప్రతి జిల్లాలో కూడా ఆయన గుర్తుండిపోయే విధంగా ఆయన యొక్క విగ్రహ ప్రతిష్ఠ చేయాలి అనేటువంటి ఆలోచనతో రూపకల్పన చేసి బస్సు యాత్ర ద్వారా ప్రతి జిల్లాకి రావాలనేటువంటి ఆలోచనతో ఇటీవలనే ధర్మవరంలో మొదలైనటువంటి యాత్ర ఇవాళ తిరుపతి మీదుగా వచ్చి ఇవాళ తిరుపతిలో కూడా ముగించుకుని రేపు మన జిల్లా నడిబొడ్డున బస్సు యాత్ర ముందుకు వెళుతూ తర్వాత ప్రకాశం వైపు వెళ్తుందన్నటువంటి విషయాన్ని నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇది చాలా మంచి ఆలోచన. మాధవ్ గారికి ఎందుకంటే ఆయన కూడా చిన్నప్పటి నుంచి కూడా శాఖ నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా, అదేవిధంగా మా అధ్యక్షుడు అయినటువంటి వంశీధర్ రెడ్డి గారు కూడా శాఖ నుంచి కష్టపడి వీళ్ళందరూ కూడాను వాళ్ళతో పాటు వాళ్ళ టీం కానీ అందరూ కూడా వచ్చినటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలంతో ముందుకు వచ్చి ఇవాళ వాజ్పేయి అడుగుజాడలో నడుస్తూ ముందుకు వెళుతూ ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి ఆలోచన చాలా మంచిది. ఎందుకంటే వాజ్పేయి గారు మనకు పదమూడు నెలలు ఒకసారి పరిపాలన చేశారు. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క ఓటుతో ప్రభుత్వం కూలిపోతుంది అని చెప్పి తెలిసినప్పుడు జయలలిత గారు సపోర్ట్ చేయరు, మనకు ఒక ఓటుతో మనం ఓడిపోతాము అని చెప్పని అనేక మంది వ్యాపారవేత్తలు అందరూ కూడా ముందుకు వచ్చి ఆ ఓటు కావాలంటే మేము తీసుకొస్తాం, ఎంత డబ్బైనా సరే పోసి ఆ ఓటును కొని మళ్ళా ప్రభుత్వం వచ్చేలాగా చేస్తామని చెప్పి చెప్తే ఆయన ఒక్కటే మాట అన్నాడు, డబ్బుతో కాదు మనం పరిపాలించాల్సింది, విలువలతో పరిపాలించాలి, ప్రజల చేత మనం పరిపాలించబడాలి, ప్రజలు మనతో పరిపాలించేది కాదు, ప్రజల చేత మనం మన్ననలు పొందాలి అనేటువంటి ఆలోచనతోటి మనం ముందుకు పోవాలి. కానీ నాకు డబ్బు పెట్టి ఓటు కొని మళ్ళా తిరిగి అధికారంలో ఉండాలనేటువంటి ఆలోచన నాకు లేదు అని చెప్పిన ఏకైక వ్యక్తి మన అటల్ బిహారీ వాజ్పేయి గారు అన్నటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఇక ఆయన దాని తర్వాత వచ్చిన తర్వాత మళ్ళా ఐదు సంవత్సరాలు మళ్ళా పరిపాలనలోకి వచ్చి అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చినటువంటి మహనీయుడు. ఇవాళ చూస్తా ఉన్నాం, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా వెళ్తూ ఉన్నామంటే ఈరోజు వచ్చినటువంటి మోటార్ సైకిల్ కావచ్చు, ఈరోజు వచ్చినటువంటి కార్లు, లేకపోతే బస్సులు అనేకమైనటువంటివి మరి పాత రోడ్లు అయితే పట్టేటివి కాదు, మనం ప్రయాణాలు చేసేవాళ్ళం కూడా కాదు. ఆయన ఆలోచన చేసినటువంటి ఆలోచనే ఈ రోజున జాతీయ రహదారులు మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి కావచ్చు విస్తరింపచేసి మరి ఇవాళ నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ల స్పీడ్తో మనం వెళ్ళగలుగుతూ ఉన్నాము, గమ్యాన్ని చేరగలుగుతూ ఉన్నామంటే ఆయన యొక్క ఆలోచన అన్నటువంటి విషయాన్ని కూడా మనం ఒకసారి గుర్తుంచుకోవాలి. అదే కాదు, ఆయన ప్రతి కూడా కూడి ఉండాలి, ఇల్లు కట్టాలి అనేటువంటి ఆలోచన కానీ ఏదైతే గతంలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఎన్టీ రామారావు గారు చెప్పారో దాన్ని పూర్తిగా సఫలీకృతం చేయాలి అనేటువంటి ఆలోచనతోటి రూపకల్పన చేసినటువంటి వ్యక్తి వాజ్పేయి గారు. అందువల్ల ఇవాళ పట్టణాభివృద్ధిలో ప్రత్యేకంగా ఆయన పేరు ఇప్పటికి కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి. అట్లాగే మంచినీళ్ళు ఇచ్చేటువంటి విషయంలో కూడా ప్రతి ఇంటికి కూడాను మంచినీళ్ళు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి రూపకల్పన చేసినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. మరి ఇలాంటి మంచి సంస్కరణల్ని ఆయన తీసుకొచ్చారు కాబట్టి మోడీ గారు కూడా ఆ సంస్కరణని ఇంకా కూడా ముందుకు తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి ఏదైతే ఆయన చూపించినటువంటి నేషనల్ హైవే కావచ్చు, విమానాశ్రయాలు కావచ్చు, వీటన్నిటినీ కూడాను మరి ఇంకా ప్రత్యేకంగా తీర్చిదిద్ది ఎక్కువ శాతం ప్రజలకి సేవలు అందించే విధంగా ఇవాళ ముందుకు వెళ్తున్నారు అంటే అది అటల్ గారి యొక్క ఆలోచన అన్నటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఇవాళ నరేంద్ర మోడీ గారు చూసి చేసేటువంటి ప్రతి ఒక్క ఆలోచన కూడా ఆ రోజు ఆయన చేసినటువంటి ఆ సంస్కరణల్ని ప్రతిదాన్ని కూడా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నారు. ఇవాళ పని దినాలు పెట్టి ఆయన అటల్ బిహారీ వాజ్పేయి గారు ఎక్కడైతే మనకు ఉన్నటువంటి కరువు ప్రాంతమైనటువంటి అనంతపూర్లో ఆయన ఒక జిల్లాలో ఇది ప్రవేశపెట్టడం జరిగింది. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం ఇది చాలా బాగుంది అని చెప్పని చెప్పని ఆ పని దినాలను కొనసాగించడం జరిగింది. దాన్ని ఇప్పటికి కూడా కొనసాగిస్తూ అనేక విధమైనటువంటి రోడ్లు కావచ్చు, లింక్ రోడ్లు కావచ్చు, మరి అనేకమైనటువంటి పనులు చేసుకుని రోజు కూడాను వేతనం వచ్చే విధంగా, వారానికి పది రోజులకి వేతనం వచ్చే విధంగా ముందుకు వెళ్తూ ఉన్నారు ప్రజలు. ఇవాళ చిన్న కూలి చేసుకునేటువంటి, నాలుగు చేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడాను ప్రతిష్టగా ఉపయోగపడ్డారు అన్నటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. అందువల్లనే ఈ వంద రోజుల పరి ఈ యొక్క ఆయన వంద సంవత్సరాలు ఆయన చరిత్ర ఏ విధంగా, ఆయన జీవితం ఏ విధంగా ముందుకు వెళ్ళారు, ఆయన ఆదర్శంగా తీసుకోవాలనేటువంటి ఆలోచనతోటే ఆయన యొక్క చరిత్రని పుస్తక రూపంలో ముందుకు తీసుకువెళ్ళాలని, బస్సు యాత్ర ద్వారా ఈ రాష్ట్రం అంతా కూడాను తెలియజేయాలని, అట్లాగే ప్రతి దగ్గర కూడాను జిల్లాలో ఆయన విగ్రహం ప్రతిష్ఠ చేయాలని, రాబోయేటువంటి రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కానీ లేదా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ నియోజకవర్గాలు డీలిమిటేషన్ అయిన తర్వాత ఎక్కువ నియోజకవర్గాలు వచ్చినా కూడా వాటిల్లో కూడాను ప్రతిష్ఠ చేయాలనేటువంటి కంకణంతో ఇవాళ మా అధ్యక్షుడు మాధవ్ గారు మరి రాష్ట్రానికి అంతా కూడా పిలిపించి మరి రాష్ట్రంలో ఉండేటువంటి అధ్యక్షులు వాళ్ళ తీసుకువెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి మరి స్పోక్స్ పర్సన్స్ కావచ్చు, అట్లాగే టీటీడీకి సంబంధించినటువంటి మిగతా సభ్యులందరూ కూడాను పనిచేసి ఈ విషయంలో ఎక్కడా కూడాను అటల్ బిహారీని మర్చిపోలేనటువంటి విషయం, మర్చిపోయేటువంటి పరిధి లేకుండా ప్రతి వాళ్ళు కూడా గుర్తుంచుకునేటువంటి విధానంలో ముందుకు వెళ్ళాలని, భవిష్యత్తులో పాఠ్యాంశాల్లో కూడా ఆయన గురించి ప్రత్యేకంగా రాసి ఈ దేశ ప్రజలకి ఆయన చేసినటువంటి సంస్కరణలను ఏ విధంగా తీసుకొచ్చారు, స్వపరిపాలన అన్నటువంటి విషయాన్ని కూడా తెలియజేసే విధంగా తెలియజేయాలని, రేపు ఉదయం ఇక్కడ మన నెల్లూరులో జరగబోయేటువంటి ఈ బస్సు యాత్రలో ఆ యొక్క విగ్రహ విగ్రహ ప్రతిష్ట చేస్తారు. అక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి కార్యవర్గం కావచ్చు, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు కావచ్చు, పార్టీలకు అతీతంగా కూటమి సభ్యులు కానీ మిగతా సభ్యులందరూ కూడాను వచ్చి ఈ యాత్రని జయప్రదం చేసి ఆ విగ్రహ ప్రతిష్టలో అందరూ కూడాను పాల్పంచుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నాకు చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భారత్ మాతాకి.
Please subscribe S S News A P.